Hi friends, welcome to Tirumalarajalakshmi garden. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కామెంట్స్లో ఎలా ఉన్నాయో నా వీడియోలు అన్నది తెలియజేయండి. ఇక ఈరోజు వీడియో గులాబీ మొక్కలు, మందారాలు ఎక్కువ పూలు పుయ్యాలి అంటే ఏం ఫెర్టిలైజర్, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమి ఇస్తున్నానని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా. ఇది చూసారా, పత్తి మందారం ఎన్ని మొగ్గలు వేస్తుందో. గులాబీలు కూడా చూసారు కదా ఎన్ని ఉన్నాయో మొగ్గలు. ఇదిగోండి పాట్లో ఉన్న మందారం మొగ్గలు చూడండి ఎన్ని వేసిందో, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇలా మీకు కూడా పుయ్యాలి అంటే ఏం చేయాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నా. గులాబీ కూడా కొత్త చిగుళ్ళు వేసి మొగ్గలు వేస్తుంది. నెలకొకసారి ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి స్ప్రే చేయాలి. అలాగే మొక్క మొదట్లో పొయ్యాలండి. అప్పుడు కొత్త చిగుళ్ళు వచ్చి పువ్వులు బాగా పూస్తాయి. నేల మీద ఉంది ఈ గులాబీ మొక్క. అలాగే కుండీలో ఉన్న గులాబీ మొక్క కూడా మొగ్గలు బాగా వేసింది, చూపిస్తాను రండి. ఇదిగోండి మందారం, ముద్ద మందారాలు. ఇదిగోండి పాట్లో ఉన్న గులాబీ చూడండి ఎన్ని మొగ్గలేసి ఎన్ని పువ్వులు పూస్తుందో. మీకు ఇలా పుయ్యాలి అంటే 15 రోజులకు ఒకసారి ఒక ఇంట్లోనే తయారు చేసుకునే లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. ఇది అరటిపండు సగం ముక్కలు చేసేసి నీళ్ళలో వేసానండి. 2 రోజులైంది. అవి కలిపేసి ఒక గ్లాసుడికి 2 గ్లాసులు వాటర్ కలిపాను. ఆ వాటరు ఈ మొక్క మొదట్లో ఒక గ్లాసుడు పోసేస్తే సరిపోతుంది. ఈ మొక్కని, మందార మొక్కలోని ఏ మొక్కలైనా సరే మీకు ఈ లిక్విడ్ ఫెర్టిలైజరు 10 రోజులకు కానీ 20 రోజులకు కానీ ఇస్తూ ఉంటే మీకు పువ్వులు బాగా పూస్తాయి, మొగ్గలు బాగా వేస్తాయి. ఈ టిప్ పాటించండి, మీరు పూలు పూయించుకోండి. గులాబీ కుండీల్లో అవని, నేల మీద అవని. మందారాలు కూడా అలాగే పూయించుకోవచ్చు. మందార మొక్కలకు కూడా ఇవ్వచ్చు, మల్లె మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, చివరికి చామంతి మొక్కలకు కూడా ఇవ్వచ్చండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.